నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. కర్ణాటకలో స్థానిక సంస్థల ఎన్నికలు పేపర్ బ్యాలెట్ ద్వారా నిర్వహించాలని కర్ణాటక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కర్ణాటకలో అసెంబ్లీ ఎన్నికలకు అదే ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో ఆ రాష్ట్రంలో బీజేపీ అధికారం ఉండగా ఆ రాష్ట్ర ఉద్యోగులు తయారు చేసిన ఓటర్ల లిస్టులతోనే ఎన్నికలు జరిగాయి. అప్పుడు రాష్ట్రంలో కేంద్రంలో కూడా బీజేపీ అధికారంలో ఉంది. అయినా ఇదే ఎన్నికల సంఘం అవే ఓటర్ల లిస్టులు అయినా బీజేపీ అధికారం కోల్పోయి కాంగ్రెస్ అధికారం దక్కించుకుంది. అధికారం వాళ్లకు దక్కేసింది కాబట్టి ఆ ఎన్నికల్లో అసలు ఏ ఫ్రాడు జరగలేదు. ఈసీ సూపర్గా పనిచేసినట్టు, ఓటర్ల లిస్టులు బేషుగ్గా ఉన్నాయి అన్నట్లు ఈవీఎంలు కూడా ఎంతో సూపర్ అంటే సూపర్గా పనిచేశాయి. సేమ్ టు సేమ్ తెలంగాణ ఎన్నికల ఫలితాల మీద కూడా నోరు మెదపలేదు. ఎందుకంటే ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచింది కాబట్టి. అదే కాంగ్రెస్ ఓడిపోయి ఉంటే ఓటర్ ఐడీలు నమ్మం, ఓటర్ లిస్టులు నమ్మం, ఈవీఎంలు నమ్మం, అసలు ఎన్నికల సంఘాన్నే నమ్మం అని గగ్గోలు పెట్టుకునేవాళ్ళు. అర్థం చేసుకోరు. ఎక్కడి నుంచి ఇంత దరిద్రపు గొట్టు మానసిక స్థితి కాంగ్రెస్కి వచ్చిందో తెలుసా? ఓటర్ ఐడీలు లేక పేపర్ బ్యాలెట్లు నచ్చిన వాళ్లను ఈసీలుగా వేసుకుంటూ కేంద్రంలో వరుసగా ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తూ అధికారం అనుభవించిన కుటుంబానికి పదకొండు సంవత్సరాలుగా అధికారం చేతిలో లేకపోవడాన్ని జీర్ణించుకోలేక ఈ మానసిక స్థితికి చేరుకుంది. మాకు అధికారం దక్కకపోతే వ్యవస్థలన్నీ కుమ్మక్కు. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికలు ఎంత ఘనంగా జరిగేవో ఒక్క సంఘటన ద్వారా మీకు తేట తెల్లం చేస్తుంది. ఈ సంఘటన గురించి జాతీయ మీడియానే కాదు, అంతర్జాతీయ మీడియా అంటే Los Angeles Times, New York Times మొదలైన విదేశీ మీడియా కూడా ఈ సంఘటనను విస్తృతంగా కవర్ చేశాయి. ఇంతకీ ఏంటా సంఘటన అనుకుంటున్నారా? అవి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది లోక్సభ సాధారణ ఎన్నికలు. ఎన్నికల ప్రధాని అధికారి పేరి శాస్త్రి తమ చెప్పు చేతల్లో ఉండడం లేదని భావించిన రాజీవ్ పేరి శాస్త్రి అధికారాలకు చెక్ పెట్టడానికి దేశంలో మొట్టమొదటిసారిగా ఎన్నికల కమిషన్ని ఒక ఎన్నికల కమిషనర్కి బదులుగా ముగ్గురిని చేశారు. రాజీవ్ గాంధీ మీద బోఫోర్స్ అవినీతి ఆరోపణలు వచ్చిన తర్వాత జరుగుతున్న ఎన్నికలు. ముందు ఎన్నికల్లో ఇందిర మరణం సానుభూతితో నాలుగు వందలకు పైచిలుకు ఎంపీ సీట్లు గెలుచుకున్న రాజీవ్కి ఈసారి ఎన్నికల ముందు నుండి కూడా చుక్కలు చూపించాయి. రాజీవ్ తన సొంత నియోజకవర్గం అమేథీ నుండి పోటీ చేస్తున్నారు. రాజీవ్ పై గాంధీ మనవడు రాజ్మోహన్ గాంధీ పోటీకి నిలబడ్డారు. ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా మీరు గ్రహించాలి. నెహ్రూ కుటుంబం గాంధీ అనే పేరును తగిలించుకొని నిజమైన గాంధీ వారసులను కూడా ఎలా తొక్కేసింది అనేది చాలా క్లియర్గా ఈ సంఘటనతో అర్థమవుతుంది. అమేథీలో రాజీవ్కి పోటీగా రాజ్మోహన్, ఆ నిజమైన గాంధీ మనవడు రాజ్మోహన్ గాంధీ పోటీకి నిలబడ్డాడు. ఎన్నికల్లో కాంగ్రెస్ ఎదురు ఎదురీదుతోందని, రాజీవ్ కూడా అమేథీలో గడ్డు పరిస్థితి ఎదుర్కొంటున్నారని అప్పటికే ఎన్నికల సర్వేలు చెబుతున్నాయి. నవంబర్ ఇరవై రెండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బుధవారం నాడు పోలింగ్ రోజు అమేథీలో కాంగ్రెస్ కార్యకర్తలు తుపాకీలతో కాల్పులు జరిపి కత్తులు పట్టుకొని ఓటర్లను బెదిరించి భారీ ఎత్తున పోలింగ్ స్టేషన్లను ఆక్రమించి రిగ్గింగ్ చేశారని పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా వచ్చాయి. స్వతంత్ర ఎన్నికల పరిశీలకులు, జాతీయ విపక్ష నాయకులు మరియు అమేథీలో గాంధీ యొక్క ప్రత్యర్థి రాజ్మోహన్ గాంధీ నియోజకవర్గంలోని అనేక పట్టణాలలో ప్రభుత్వ పోలీస్ బ్యాలెట్ బాక్సులను నింపడం తమ స్వయంగా చూశామని ఆరోపించారు. ఓటింగ్ను పరిశీలించిన డజన్ల కొద్ది జర్నలిస్టులు, కాంగ్రెస్ I party యొక్క ఆయుధాలు ధరించిన కార్యకర్తలు జీపుల్లో నియోజకవర్గాన్ని చుట్టుముట్టి ఓటర్లను ప్రధానమంత్రికి ఓటు వేయమని చెప్పారని నివేదించారు. అంతేకాకుండా సంజయ్ గాంధీ ఆప్తమిత్రుడు, అమేథీ జనతాదళ్ నేత అయిన సంజయ్ సింగ్ కాంగ్రెస్ ఐ కార్యకర్తల కాల్పుల్లో తీవ్రంగా గాయపడ్డాడు. ఎంత హింస జరిగింది అంటే రాజీవ్ ఓటు వేయడానికి అమేథీ వెళ్లకుండా న్యూఢిల్లీలోనే ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ ఎన్నికల అక్రమాలపై భారతదేశంలోని ప్రముఖ న్యాయవాదులు, మేధావులు మరియు ఉన్నతాధికారులు ఎన్నికల కమిషన్కి మరియు రాష్ట్రపతి వెంకట్రామన్కి ఫిర్యాదు కూడా చేశారు. ఆ మరుసటి రోజు గురువారం రాత్రి ఇండిపెండెంట్ ఇనిషియేటివ్ ఆధ్వర్యంలో జరిగిన ఒక బహిరంగ సమావేశంలో సహస్థాపకుడు, భారతదేశంలో అత్యంత గౌరవనీయులైన రిటైర్డ్ న్యాయవాదుల్లో ఒకరైన కృష్ణ అయ్యర్ అమేథీలో జరిగింది ఈ దేశాన్ని కబలించి ఫాసిస్టు నియంతృత్వం యొక్క ప్రారంభం. అమేథీలో మళ్లీ ఎన్నికలు జరగాలి. భారత ప్రజల పేరిట అమేథీలో జరిగిన భయానక సంఘటనలను ఎన్నికల సంఘం అధికారికంగా గమనించాలని నేను డిమాండ్ చేస్తున్నాను అని కోరారు. ప్రముఖ సామాజిక విశ్లేషకులు రజనీ కొటారి అయితే దేశంలో పలు ప్రాంతాల్లో ఇలా బూత్ క్యాప్చరింగ్, రిగ్గింగ్ వంటి ఆరోపణలు వింటున్నాం, కానీ సాక్షాత్తు ప్రధాని పోటీ చేస్తున్న నియోజకవర్గంలోనే ఇలా జరగడం దురదృష్టకరమని వ్యాఖ్యానించారు. ఇక ఎన్నికల కమిషనర్ ఆర్వీఎస్ పేరి శాస్త్రి దేశంలో ఆరు వందల చోట్ల రీపోలింగ్కి ఆదేశించారు. కానీ అమేథీలో ఆదేశించలేదు. చిట్ట చివరకు ఒత్తిడి భరించలేక అమేథీ హింస బూత్ క్యాప్చరింగ్ మీద విచారణకు ఆదేశించి పలువురు పోలీస్ అధికారులను, ఎన్నికల అధికారులను సస్పెండ్ చేసి బూత్ క్యాప్చరింగ్ జరిగిన అన్ని చోట్ల మళ్లీ రీపోలింగ్కి ఆదేశించారు. ఆ ఎన్నికల్లో రాజీవ్ కాంగ్రెస్ అధికారం కోల్పోయి విపి సింగ్ నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పాటు అయింది. ఫోటో ఓటర్ ఐడి కార్డులు ప్రవేశపెట్టడం తర్వాత శేషన్ ఎన్నికల సంఘం చీఫ్గా వచ్చాక కాంగ్రెస్ ఓట్ల శాతం ఎలా తగ్గిపోయిందనేది కూడా నేను చెప్తాను. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నలభై ఐదు శాతం, పంతొమ్మిది వందల యాభై ఏడులో నలభై ఎనిమిది శాతం, పంతొమ్మిది వందల అరవై రెండులో నలభై ఐదు శాతం, పంతొమ్మిది వందల అరవై ఏడులో నలభై ఒక్క శాతం, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో నలభై నాలుగు శాతం, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ముప్పై ఐదు శాతం, పంతొమ్మిది వందల ఎనభైలో నలభై మూడు శాతం, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నలభై తొమ్మిది శాతం, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నలభై శాతం, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ముప్పై ఆరు శాతం. ఇది అప్పుడు కాంగ్రెస్కి వచ్చింది. ఎప్పుడైతే ఓటర్ కార్డ్స్ వచ్చాయో పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రవేశపెట్టారో అప్పుడు కాంగ్రెస్ ఓట్ల శాతం చెప్పన పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇరవై తొమ్మిది శాతం, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇరవై ఆరు శాతం, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇరవై ఎనిమిది శాతం, రెండు వేల నాలుగులో ఇరవై ఏడు శాతం, రెండు వేల తొమ్మిదిలో ఇరవై తొమ్మిది శాతం, రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిది శాతం, రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది శాతం, రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఒక్క శాతం. అంటే ఒక్కసారి కూడా కనీసం ముప్పై శాతం దాటలేదు. బూత్ క్యాప్చరింగ్, దొంగ ఓట్లు, దీంతో అధికారంలో పలుసార్లు చేజిక్కించుకున్న కాంగ్రెస్ మరియు ఆ కుటుంబానికి చెందిన అదే రాజీవ్ కొడుకు రాహుల్ ఇప్పుడు ఓటు చోరీ జరుగుతుంది అంటే ఎలా నవ్వాలో అర్థం కావట్లేదు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అంతేకాదు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని కూడా అందిస్తాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్లీజ్ యాడ్స్ ఇవ్వడం ద్వారా ఆర్ వాయిస్కి చేయూతను అందించడంతో పాటు మీ మార్కెటింగ్ కూడా విస్తరించుకోవచ్చు. దానికోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.